ప ని ప ని ప మ మ ప మ ప మ గ గ మ గ మరి స ని స గ మ ప ప ని ప స ని రి స మ రి స ని ప మ గ మ ప స ని ప ప ని ప మ రి స స రి గ మ. అయ్యా నమస్కారం అండి. మనం ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో పెనుగొండలో చెన్నకేశ్వర స్వామి ఆలయంలో ఉన్నాం. ఇక్కడ ఆలయ ప్రధాన అర్చకులు మనతో ఉన్నారు. ఇక్కడ ఆలయ విశేషాలతో పాటు వారి గోత్రనామాలతో పాటు రామరాజ్య స్థాపన కోసం వారు ఏ రకంగా సహకరించగలరు, వారి పాత్ర ఏ రకంగా పోషించగలరు అనే విషయాలు కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. అయ్యా నమస్కారం మహాత్మా, జై శ్రీరామ్. అయ్యా తమరి పేరు గోత్రం చెప్పండి మహాత్మా.
భార్గవ గోత్రం, సూర్యనారాయణాచార్య అనేటువంటి నామధేయం కలిగినటువంటి వాడిని. స్వామివారి చెన్నకేశవ స్వామి. ఈ చెన్నకేశవ స్వామి నాలుగో తరం స్వామివారికి అర్చన చేసేటువంటి భాగ్యాన్ని మాకు ప్రసాదించాడు స్వామి.
తమరు ఎంతకాలంగా అర్చకత్వం చేస్తున్నారు మహాత్మా?
ఇంచుమించుగా సుమారు ఒక 40 సంవత్సరాల నుంచి నేను స్వామివారి కైంకర్యంలోనే ఉన్నాను.
తమరి తండ్రి గారు
శేషావతారం, కండవిల్లి శేషావతారం.
ఆయన కూడా అర్చక స్వామి.
ఆయన ఈ హోళ విద్య నేర్చుకున్నాడు. అప్పట్లో దీనికి తగిన పోషణ లేకపోక ఆయన టీచర్గా ట్రైనింగ్ అయ్యి టీచర్ చేశారు ఆయన.
తమరు భార్గవశ గోత్రం చెప్పారు, అంటే భృగువంశీయులు. భృగువంశీయులు, భృగువంశం, భార్గవస, శ్రీవత్సస, మార్కండేయ, జమదగ్ని, ఇవన్నీ కూడా భృగువంశ గోత్రాలు. చాలా సంతోషం మహాత్మా. అయ్యా తమరు భృగువంశీయులతో మాట్లాడటం చాలా సంతోషం స్వామి మాకు కూడా. అయితే మహాత్మా, ఈ భూమి అంతా ఇక్ష్వాకు వంశీయులదని రాముడు అన్నాడని తమ పోటీ పెద్దలు చెప్పగా మేము విన్నాం. నిజమేనా స్వామి? అది
ఇక్ష్వాకు వంశమే.
వాలిని సంహరించే సమయంలో, సంహరించిన తర్వాత వాలి ఈ భూమి అంతా ఇక్ష్వాకు వంశీయులది, ఆ ఇక్ష్వాకు వంశంలో పుట్టిన భరతుడు ఈ భూమిని ఏలుతున్నాడు, అతని ప్రతినిధిగా తప్పు చేసిన నిన్ను సంహరించే హక్కు నాకుందని పదం వాడారని విన్నాం.
అవునండి.
మరి ఆ ఇక్ష్వాకు వంశీయులు ఏ ఏ గోత్రాల్లో ఉన్నారు?
అంటే ప్రస్తుతం రఘువంశీ గోత్రం అంతా కూడా వశిష్ఠ వంశం, వశిష్ఠ గోత్రమే. ఎంచేతంటే
అంటే ఒక గోత్రంలో ఉన్నారంటారు
ఇక్ష్వాకు వంశం అంతా కూడా.
కానీ మరి వశిష్ఠ గోత్ర క్షత్రియ ప్రవర్లో ఇక్ష్వాకు పేరు లేదండి.
అది కొంచెం పురాణంగా వెళ్ళవలసిందే దానికి.
కౌండిన్య గోత్ర క్షత్రియ ప్రవర్లో మాత్రమే ఇక్ష్వాక శిబి ముచుకుంద మహారాజ వంశ అని వస్తుంది.
రెండు దీంట్లో వశిష్ఠ మైత్రావరణ కౌండిన్య త్రయారుషి ఋషి ప్రవరగా చెప్తే దాంట్లో కౌండిన్యుడు కూడా
అది ఋషి ప్రవర. అది ఋషి ప్రవర. క్షత్రియ ప్రవరేమో ఇక్ష్వాక శిబి ముచుకుంద మహారాజ వంశ అని వస్తుందండి క్షత్రియ ప్రవర
వంశంలో వస్తుంది.
అంటే స్వామి అది ఋషి ప్రవర, ఇది క్షత్రియ ప్రవర.
క్షత్రియ ప్రవరలో
ఋషి ప్రవర క్షత్రియ ప్రవర రెండు ప్రవర్లు కలిగిన గోత్రాలు మన భూమి మీద నాలుగే మిగిలి ఉన్నాయండి. వశిష్ఠ, కౌండిన్య, కాశ్యప ఈ మూడు, ఇంకొకటేమో ధనంజయ గోత్రం. అయ్యా ఈ నాలుగు గోత్రాల్లో మాత్రమే ఋషి ప్రవర క్షత్రియ ప్రవర రెండు ప్రవరలు కలిగి ఉన్నాయి. అయ్యా అందుకే అంటే అంటే రెండు ప్రవర్లు కలిగి ఉన్నవారు. అయ్యా, ఏది ఏమైనా ఇప్పుడు దాకా ఈ భూమి అంతా ఇక్ష్వాక వంశీయులని రాముడు అంటే ఆ ఇక్ష్వాక వంశీయులు ఏ ఏ గోత్రాల్లో ఉన్నారో సరైన అధ్యయనం లేదండి.
లేదు, అది యథార్థం.
అంతే కదా స్వామి?
దాన్ని
మృగమదలలామ శుభ నిటిల వర జటాయు మోక్ష ఫలద పవమాన సుతుడు నీదు మహిమ దెల్ప సీత తెలిసి వలచి సొక్కలేదా రీతి నిన్ను కానకన రుచిర కనకవాసన నిన్ను. శ్రీరామచంద్రమూర్తి జటాయువు సంభాషణలో జటాయువు చెప్పాడటండి, బ్రహ్మకు 14 మంది కుమారులు, అందులో ఆయన మరీచి, మరీచి కశ్యపుడు పుట్టాడు, కశ్యపుడికి 8 మంది భార్యలు, 8వ భార్య పేరు మను, ఆ మనుకి బ్రాహ్మణ క్షత్రియ వైశ్య శూద్రులు జన్మించారని చెప్పాడటండి.
వాళ్ళు మాట్లాడారు
అది నిజం చేస్తూ ఈరోజు కాశ్యప గోత్రంలో చతుర్వర్ణాల వారు ఉన్నారండి. కాశ్యప గోత్రంలో బ్రాహ్మణులు ఉన్నారు, కాశ్యప గోత్రంలో క్షత్రియులు ఉన్నారు, కసపు అనే గోత్రంలో వైశ్యులు ఉన్నారు, కాశ్యప గోత్రంలో రెడ్డి, కమ్మ, కాపు, మాల, మాదిగి, కమ్మరి, కొమ్మరు ఉన్నారండి.
అందరూ వచ్చారు. నాలుగు వర్ణాలు అందరూ ఉన్నారు.
అయితే ఆ ఇక్ష్వాక వంశీయులు ఏ ఏ గోత్రాల్లో ఉన్నారో అనేటువంటి పరిశోధన ఇప్పుడు దాకా జరగలేదు.
సరే, అది మటుకు కదా.
అన్యమతస్తులు ఈ భూమిని 500 సంవత్సరాలు మా పూర్వీకులు పరిపాలించారు, ఈ భూమి మాది అని క్లెయిమ్ చేసుకున్నట్టు ఈ భూమి అంతా ఇక్ష్వాక వంశీయులని రాముడు ఎప్పుడో చెప్పాడు. నేను ఇక్ష్వాక వంశీయుణ్ణి, నా గోత్రం ఇది అని చెప్పే పరిశోధన జరగలేదండి ఇప్పుడు దాకా.
అవును అవును,
విన్నారా స్వామి? ఈ పరిశోధన అంతా ఒక ముష్టి ఆయన ఎవరండి? ఒక ముష్టి ఆయన 3 కళ్ళు ఉన్నవాడు నాకు బోధిస్తే విని వచ్చాను తమ దగ్గరికి. అయ్యా అయ్యా అతను కంఠాన్ని హరిగుణ మణిమయ స్వరములు గళాన శోభిల్లుతూ ఉంటాయండి.
సంతోషం సంతోషం, చాలా సంతోషం
హరిగుణ మణిమయ స్వరములు గళమున శోభిల్లు, హరిగుణ మణిమయ స్వరాలు కంఠాన్ని ధరించిన ఆయన బోధిస్తే వచ్చి తమ దగ్గరికి వచ్చే మహాత్మా.
సంతోషం సంతోషం, చాలా సంతోషం.
అయితే రెండోది మహాత్మా, అన్యమతస్తులు వారి వారి ప్రార్థనా మందిరాల్లో వారి వారి బోధకులు ఈ ఆడపిల్లల్ని ఎలా చేర్చాలి, ఈ భూమి ఎలా స్వాధీనం చేసుకోవాలి, వీళ్ళని ఎలా తరిమేయాలి, కాశ్మీర్లో చేసింది ఇక్కడ ఎలా చేయాలి, పాకిస్తాన్లో చేసింది ఇక్కడ ఎలా చేయాలి, ఇప్పుడు బంగ్లాదేశ్లో జరుగుతుంది ఇక్కడ ఎలా చేయాలి అని చక్కగా వాళ్ళు ప్రణాళికతో ఉన్నారు. దాన్ని ఎదుర్కోవడం కోసం ఈ శివాది షణ్మతముల యొక్క బోధకులు అంటే తమరు ఏమైనా ప్రణాళిక ఏమైనా రచించున్నారా?
అంటే ఇది మామూలుగా నిర్మాణం సమయంలో పాల్గొనటమే తప్ప ప్రత్యేకంగా వీటిని రచించింది ఏం లేదు. కానీ మాకు సాధ్యమైనంత వరకు
వాళ్ళు బోధిస్తున్నారు, దాన్ని ఎలా ఎదుర్కోవాలి అనే ప్రణాళిక మీరు ఏర్పరచుకోలేదు.
మటుకు అటువంటి చోట రామాలయ నిర్మాణాలు చేయిస్తూ వాళ్ళ చేత కాస్తంత నిన్న ఇప్పుడు ఒకటి రేపు ప్రతిష్టా కార్యక్రమం జరుగుతుంది అటు
ఒకసారి అడిగింది చెప్పండి మహాత్మా, అడిగింది చెప్పండి స్వామి. రెండోది, క్షాత్రం అంటే ఏమిటో భగవద్గీత 18వ అధ్యాయం 43వ శ్లోకంలో చెప్పారని మీలాంటి వారు చెప్పగా నేను విన్నాను. శౌర్యం తేజో ధృతిర్దాక్ష్యం విద్యే చాప్య పలాయనం దానమీశ్వర భావచ్చ క్షాత్రం కర్మ స్వభావజం. ఈ లక్షణాలు కలిగిన వారు క్షత్రియులు.
క్షత్రియుడు.
శమో దమస్తప శౌచం శాంతిర్జావమేవచ జ్ఞాన విజ్ఞానమాస్తిక్యం బ్రహ్మకర్మ స్వభావజం. ఈ లక్షణాలు కలిగిన వారు బ్రాహ్మణులు అని చెప్పగా విన్నాం. అయితే ఈ బ్రాహ్మణత్వ లక్షణాలు కలిగిన వారు మీరైతే ఆ క్షత్రియులను గుర్తించడం మీకు కష్టమా? ఎవరికి క్షాత్రం కలిగి